నమస్తే, నేను మీ చారి, Akshara Mediaకు స్వాగతం. Vizag steel ప్లాంట్లో ఈ నెల 3వ తారీఖున భారీ అగ్ని ప్రమాదం జరిగి సిబ్బంది నిర్లక్ష్యం కారణంగా 300 కోట్ల రూపాయల నష్టం వాటిల్లిందట. ఇది తాజాగా వెలుగులోకి వచ్చింది. జరిగింది 3వ తారీఖు, వెలుగులోకి ఆలస్యంగా వచ్చింది. ఏంటంటే ఈ స్టీల్ ప్లాంట్లోని స్టీల్ మెల్టింగ్ షాపులో షార్ట్ సర్క్యూట్ జరిగి అగ్ని ప్రమాదం సంభవించింది. అయితే ఈ సిబ్బంది తాళాలు వేయాల్సిన చోట వెల్డింగ్ చేసి పడేసారట. దాంతో అవి ఓపెన్ చేయడం సాధ్యం కాక ఈ షార్ట్ పూర్తిగా కాలిపోయి వాల్యుబుల్ కేబుల్ అన్నీ తలడిపోయినట. ఇప్పుడు తిరిగి ఆ కేబుల్లని చేయాలంటే మొత్తం విప్పేసి మళ్ళీ కేబుల్ కొత్త కేబుల్ వేయాలి. దీనికి 3 నెలలు టైం పడుతుందట. ఈ కేబుల్ మొత్తం అంటే అంత వాల్యుబుల్ కేబుల్స్ 300 కోట్ల రూపాయల ఖర్చు అవుతుందట. అంటే ఏంటంటే వీళ్ళ నిర్లక్ష్యం, అంటే ఒక తాళం వేయాలి, ఆ తాళం ఎందుకని వీటి వెల్డింగ్ చేసి వెళ్ళిపోయారు. తర్వాత దాన్ని ఓపెన్ చేయడానికి ఇది షార్ట్ సర్క్యూట్ చేయడానికి సాధ్యం కాలే. అది తాళం వేసి ఉంటే కింది తీసుకుని వెళ్ళిపో, లోపు పోయి షార్ట్ సర్క్యూట్ని ఆపేస్తాం. కానీ అలా తాళం వేయాల్సిన చోట వెల్డింగ్ చేయటం వల్ల దాన్ని ఓపెన్ చేయటం సాధ్యం కాక, అంటే ఇది ఏదో ఒకటి ముందు మూసేయండి, వెల్డింగ్ చేసేయండి, ఇలాంటి నిర్లక్ష్య ధోరణి వల్లే స్టీల్ మెల్టింగ్ షాప్లో, మన స్టీల్ ప్లాంట్లో షార్ట్ సర్క్యూట్ వల్ల జరిగిన అగ్ని ప్రమాదంలో, భారీ అగ్ని ప్రమాదంలో 300 కోట్ల రూపాయల నష్టం స్టీల్ ప్లాంట్కి సంభవించింది.